నమస్కారం. మరి ఈరోజు Kejriwal illegal arrest, negligence towards his health దేశంలో మనమంతా చూస్తున్నాం. ఇందాక సోదరుడు చాలా బాగా ఆవేశంతో చెప్పాడు, మజీద్ తమ్ముడు. దేశంలో జరుగుతున్న పదేండ్ల నుంచి అరాచకాలు పదకొండవ సంవత్సరంలోకి అడిగిడినాయి. దేశమంతా అస్తవ్యస్తమైంది. దేశంలో కుట్రలు తప్ప పరిపాలన కాదు, దేశంలో దోపిడీ తప్ప నిజాయితీకి తావు లేదు అన్నట్టుగా బీజేపీ ప్రభుత్వం వ్యవహారం మనం చూస్తున్నాం. మరి కేజ్రీవాల్ గారికి సంఘీభావం తెలపడం కోసం ఈరోజు తెలంగాణ రాష్ట్ర ఆమ్ ఆద్మీ పార్టీ కార్యవర్గం అంతా మరి ఇందిరా పార్క్ వద్ద ధర్నా కార్యక్రమం తీసుకున్నారు. వారికి సంఘీభావంగా మరి ఇండియా కూటమిలో ఉన్నటువంటి కేజ్రీవాల్ ఆమ్ ఆద్మీ పార్టీ పూర్తి స్థాయిలో కాంగ్రెస్ కూటమిలో కాంగ్రెస్ ఈరోజు అన్ని జిల్లా అన్ని రాష్ట్రాల్లో సంఘీభావం తెలపడానికి పిలుపునిచ్చారు. అలాగే ఈరోజు దేశం నడిబొడ్డులో కాంగ్రెస్ కూటమికి సంబంధించినటువంటి ప్రతి ఒక్క నాయకులు, కాంగ్రెస్ పార్టీ ఏఐసిసి అధ్యక్షులు ఖర్గే గారు, రాహుల్ గాంధీ గారు, మరి మిగతా వాళ్ళందరూ కూడా పార్లమెంటు నుండి బయటకి వచ్చి ఈరోజు ధర్నా కార్యక్రమంలో పాల్గొంటున్నారు. అందులో భాగంగానే తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ మరి ఈరోజు సంఘీభావంగా ఆమ్ ఆద్మీ పార్టీకి సపోర్టుగా కాంగ్రెస్ కూటమి మీద బీజేపీ చేస్తున్నటువంటి కుట్రలకు మరి అందరం ఏకం కావాలి. అందరు కలిసికట్టుగా ముందుకెళ్తేనే రేపు పొద్దున సమాజం మనుగడ ఉంటుంది అని మేమందరం కూడా సంఘీభావం తెలపడానికి, అలాగే వినోద్ అన్న కూడా కాంగ్రెస్ పార్టీ మరి వైస్ ప్రెసిడెంట్గా ఉన్నారు. వినోద్ అన్న కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి రావడము, అలాగే మరి మిగతా పెద్దలు ఆర్ఎస్పీ నుంచి జానకి రామ్ గారు, బుర్రా రాములు గారు, డాక్టర్ అన్సారీ గారు, మాజిద్ గారు, సోలమన్ రాజు గారు, మరి యమున మహిళా విభాగ్ యమున గారు, అలాగే విజయ్ మల్లంగి గారు, మరి మిగతా ఆమ్ ఆద్మీ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ సంఘీభావంకి వచ్చినందుకు కేవలం ఈరోజు ఇక్కడ కూర్చొని సంఘీభావం తెలపడం కాదు, కేజ్రీవాల్ గారి ఆరోగ్యం క్షీణిస్తుంది. మేమేమన్నా ఈరోజు ఏదైనా తప్పులు జరిగింటే ఆ తప్పుల్ని కప్పిపుంచి వారికి పూర్తి స్థాయిలో బెయిల్ని ఇచ్చేసి కేసును కొట్టేయమని మేము ఎక్కడ కూడా ఎవ్వరు కూడా అడగలేదు. అన్యాయం న్యాయం కోర్టు డిసిషన్, దానికి శిక్షలు కోర్టు వేస్తుంది. కానీ అక్రమంగా ఈరోజు కేజ్రీవాల్ గారిని అరెస్ట్ చేయడమే కాకుండా ఆరోగ్యం క్షీణిస్తున్నా కూడా పట్టించుకోకుండా, ఇందాక సోదరులు చెప్తుంటే నాకు చాలా సారీ అన్న, సోదరులు చెప్తుంటే నాకు చాలా బాధగా ఉంది. విన్నటువంటి మనమందరం ఇలా బాధపడుతుంటే ఢిల్లీ నడిబొడ్డులో ఉన్నటువంటి జైల్లో వారిని పెట్టి ఆరోగ్యం క్షీణించడమే కాదు, కాంగ్రెస్ పార్టీ కూటమిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా ఇబ్బంది పెట్టే పరిస్థితిలో ఈరోజు బీజేపీ పార్టీ ఉంది. బీజేపీకి ఎదురు మాట్లాడిన వాళ్ళు, బీజేపీకి తప్పు అని అన్న వాళ్ళందరినీ ఈ విధంగా శిక్షించడం వాళ్ళకి ఆనవాయితీగా మారింది. వారి ఆరోగ్యం క్షీణించడంతో పాటు ఇంకేమన్నా చేస్తారేమో అని ప్రతి ఒక్కళ్ళ దగ్గర ప్రతి ఒక్కళ్ళకి భయభ్రాంతులకు గురి చేసేటటువంటి అంశం ఇది. ఎందుకంటే మరి షుగర్ లెవెల్ తగ్గిపోయినా, బీపీ తగ్గిపోయిన పరిస్థితులు ఎట్లా ఉంటాయో మనకందరికీ తెలుసు. మరి ఆ స్థితిలో యాభైకి దిగువ అయినటువంటి వారి స్థితి ఈరోజు పరిగణలోకి తీసుకోకుండా, వారి అనారోగ్యాన్ని కూడా పట్టించుకోకుండా, కనీసం ట్రీట్మెంట్ కూడా వారు ముందుకు రాకుండా ఇలాంటి నిర్బంధాలు చేయడం వల్ల వారు ఈరోజు ఒక్కరిని జైల్లో పెట్టి సాధించడం అనుకుంటారేమో కానీ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క శక్తిగా మారుతారు. కేజ్రీవాల్ తలలో వెంట్రుక కూడా పీకలేరు అనేది ఈరోజు బీజేపీకి అర్థమయ్యింది. మీరేమన్నా ఆయనని అనారోగ్యం పాలు చేస్తే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి కాంగ్రెస్ కూటమి ఊరుకుంటుందా? దేశ ప్రజలు ముఖ్యంగా అన్యాయాన్ని అన్యాయమని ప్రశ్నించి న్యాయ పోరాటం చేస్తున్న వాళ్ళని అణిచివేస్తే చూస్తూ ఊరుకోవడానికి బ్రిటిష్ సామ్రాజ్యంలో రెండు వందల సంవత్సరాలు బ్రిటిషోడు పరిపాలించినట్టు మీరు పరిపాలిస్తే ఊరుకుంటారా? మొన్న రెండు వందల నలభై సీట్లు వచ్చినప్పుడే మీ పరిస్థితి అర్థమైంది. మీరు ఏ స్థాయికి దిగజారిండో ఆ రెండు వందల నలభైలో కూడా సుమారుగా తొంభై సీట్లని దొంగచాటుగా గెలిచినటువంటి వైనం మనకు తెలుసు. మీ చేతిలో అధికారం ఉందని ఈడీలని, ఈరోజు సిబిఐని, ఐటీని మీ చేతిలో పెట్టుకొని ఈరోజు పరిపాలన మోదీ అమిత్ షా చేస్తలేరు. ఈడీ, సిబిఐ, IT చేస్తోంది పరిపాలన. దేశ పరిపాలన ఇష్టానుసారంగా వాళ్ళ చేతిలో పెట్టుకొని అవసరం ఉన్నప్పుడల్లా జెట్ స్పీడ్లో వారిని ఎదిరించాలి అంటే వాళ్ళు ఎవరన్నా మోదీని, అమిత్ షాని, బీజేపీని ఎదిరిస్తే జెట్ స్పీడ్లో ఈడీ దాడులు జరుగుతాయి. వాళ్ళు ఎయిర్ప్లేన్ కాదు, రాకెట్ వేసుకొని వస్తారు. మరి ఈరోజు అన్యాయాన్ని ప్రశ్నిస్తున్న వ్యక్తిని జైల్లో పెట్టి అనారోగ్యం పాలు చేసి మేమేమన్నా సాధించామనుకుంటారేమో కానీ అంతకన్నా స్పీడ్గా గోడకు బంతి వేసి కొడితే ఎంత స్పీడ్గా వస్తుందో అంతకన్నా స్పీడ్గా ఈరోజు దేశ ప్రజలు మిమ్మల్ని గమనిస్తున్నారు, అంతే స్పీడ్తో కొడతారు. మీరు అనుకుంటున్నారేమో ఐదేళ్లు మళ్ళొకసారి మాకు దేశ ప్రజలు అవకాశం ఇచ్చారు, సీట్లో కూర్చొని ఐదేళ్లు మా ఇష్టారాజ్యం చేయాలి అని అనుకుంటున్నారేమో కానీ ఈరోజు మీ ప్రభుత్వం తుమ్ముతే దగ్గితే పడిపోయేటటువంటి ప్రభుత్వం. ఇద్దరే ఇద్దరు ఈరోజు వాళ్ళిద్దరికి ఇచ్చినటువంటి నిధులు, వాళ్ళిద్దరిని అంటే వాళ్ళిద్దరికి మనం ఏదన్నా పిల్లలు అలిగితే తాయిలాలు ఇచ్చి సంజాయిషి చెప్పుకుంటాం చూడు, అట్లా బీహార్ ఆంధ్రప్రదేశ్కి చిన్న చిన్న తాయిలాలు ఇచ్చి వాళ్ళిద్దరిని కూటమిలో వాళ్ళ కూటమిలో పెట్టుకొని దేశాన్ని పరిపాలిస్తుర్రు. ఎప్పుడైతే వాళ్ళిద్దరు కథం మేము బయటకు వస్తామంటారో వీళ్ళ కేల్ కథం దుకాణం బంద్ బీజేపీ వాళ్ళది. ఒక్కసారి గుర్తుంచుకోండి, మీరు కేజ్రీవాల్నే కాదు, గతంలో పార్లమెంటు జరుగుతున్న సమయంలో రాహుల్ గాంధీ గారు మోదీని అమిత్ షాని ఏదో అన్నారు అని పార్లమెంట్లో నుంచి సస్పెండ్ చేసి ఆయన ఉన్నటువంటి ఇంటిని కూడా ఖాళీ చేసి ఇబ్బంది పెట్టినటువంటి దాఖలాలన్నీ చూసినాం మనం. అదే స్పీడ్తో రాహుల్ గాంధీకి రెండు నియోజకవర్గాలు, పార్లమెంట్ నియోజకవర్గాలు ఈరోజు దేశ ప్రజలు గెలిపించిర్రు. ఎక్కడైతే పోగొట్టుకున్నామో అక్కడే మళ్ళీ తిరిగి వచ్చింది. ఈరోజు ప్రతిపక్ష నాయకుడుగా రాహుల్ గాంధీ దిమ్మ తిరిగే ప్రశ్నలు వేస్తుంటే తట్టుకోలేక మన అందరు దేశంలో అంటున్నారు రాహుల్ గాంధీ షాడో పిఎం అని అంటున్నారు ఈరోజు. అంటే మీ పరిస్థితి ఎక్కడికి దిగజారింది? అబ్కీ బార్ చార్ సో అన్నారు, అబ్కీ బార్ తీసో చార్ నుంచి దోసో చాలీస్కి వచ్చింది మీ పరిస్థితి. మీరు ఇంత ఓవర్ యాక్షన్ ఎక్కువ చేస్తే రేపు పొద్దున వచ్చే పరిస్థితులు చాలా ఆందోళనకరంగా ఉంటాయి, భయానక భయానకంగా ఉంటాయి. ఆమ్ ఆద్మీ పార్టీ దేశంలో నలుమూలల్లో ఉన్నటువంటి రాష్ట్ర కార్యవర్గం కానీ ఆయనను అభిమానించే వాళ్ళు కానీ ఎవరు చూస్తూ ఊరుకోరు. మా పార్టీతో పొత్తు ఉన్నటువంటి మేం కూడా చూస్తూ ఊరుకోం. మీరు ఇండియా కూటమిలో ఉన్నటువంటి అందరినీ కూడా మీరు ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. జార్ఖండ్ ముఖ్యమంత్రిని కూడా మీరు సస్పెండ్ చేయడము, జైల్లో పెట్టడం అన్నీ చూసినాం మనం. కానీ పక్క మన పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి రమేష్ని కానీ ఇంకొకళ్ళని కానీ ఈడీలు ఇబ్బంది పెట్టే పరిస్థితులు వస్తే శంకల్లో పోస్తే తీర్థమైనట్టు బీజేపీ శంకల్లో పోసి కండువా కప్పుకోగానే వాళ్ళకందరికీ కూడా విముక్తి చెందింది. వాళ్ళు చేసినటువంటి స్కామ్లన్నీ మూసుకొని పోయినాయి. ఎంత అరాచకం అని అంటే గత ప్రభుత్వ వాళ్ళన్నీ పదహారు మంది ప్రధానమంత్రులు పరిపాలిస్తే యాభై ఏడు లక్షల కోట్లు దేశం మీద అప్పైతే ఒక్క ప్రధానమంత్రి దేశాన్ని మింగేసిండు. పిల్లలు లేరు, పెళ్ళాం లేదు, కానీ దేశ ప్రజల పరిస్థితి ఆయనకు అర్థం కాదు. ఒక్క వంద ఇరవై లక్షల కోట్లు పది ఏండ్లల్లో మరి అప్పులు చేసి వంద సంవత్సరాలకు కూడా తీర్చుకోలేనటువంటి అప్పుని చేసినటువంటి మన ప్రధానమంత్రి అని చెప్పుకోవడానికి కూడా సిగ్గుపడుతున్నటువంటి ఈ సమయంలో కేజ్రీవాల్ గారికి ఏమన్నా జరిగింది అంటే ఎవ్వరు ఊరుకోరు అని ఈ వేదిక ద్వారా హెచ్చరిస్తూ కాంగ్రెస్ కూటమిలో ఉన్నటువంటి వాళ్ళని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తే రేపొద్దున దేశవ్యాప్తంగా ధర్నాలు జరుగుతాయి. దేశవ్యాప్తంగా ప్రభుత్వం దిగిపోయే విధంగా మరి మా యాజిటేషన్స్ ఉంటాయని ఈ సందర్భంగా వారికి హెచ్చరిస్తూ, బీజేపీలు ఎక్కడ తిరిగినా కూడా వాళ్ళని వెంబడించి వెంబడించి తరిమి కొట్టాల్సిందిగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి సానుభూతితో ఉన్నటువంటి కాంగ్రెస్ అభిమానులు, కాంగ్రెస్ కూటమి అభిమానులందరికీ కూడా ఈ వేదిక ద్వారా తెలియజేస్తూ బీజేపీ పార్టీకి హెచ్చరిస్తున్నాం. జై హింద్, జై కాంగ్రెస్.